పోసాని కృష్ణమురళికి కొంతవరకు ఊరట లభించిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఏపీ హైకోర్టులో అతను పిటిషన్ దాఖలు చేసుకోవడం జరిగింది. చిత్తూరు తర్వాత అదేవిధంగా మనం చూసినట్లయితే విశాఖ జిల్లాల్లో నమోదైనటువంటి కేసులు వచ్చే సోమవారానికి వాయిదా పట్టడం జరిగింది. ఏది ఏమైనా కానీ పోసాని కృష్ణమురళికి కొంత ఊరట అనేది లభించిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలోనే మరి కర్నూలు జిల్లాలో కూడా కేసులు నమోదవటం జరిగింది. కాబట్టి అక్కడ నుంచి మరి చిత్తూరు తర్వాత అదేవిధంగా విశాఖ జిల్లాల్లో కూడా కేసులు ఆయన మీద ఉన్నందున ఆ కేసుల్ని ఈ సోమవారం వరకు వాయిదా వేయవలసిందిగా అతని తరపు లాయర్ కావచ్చు, అతని తరపు ఉన్నటువంటి వర్గీయులు కావచ్చు, ఏపీ హైకోర్టులో పిటిషన్ వేయటం జరిగింది. ఆ పిటిషన్ని ఏపీ హైకోర్టు పరిశీలించి సోమవారం వరకు అతనిపై ఎటువంటి ఒత్తిడి తేయటానికి వీల్లేదని చెప్పేసి మరి అతనికి కొంత ఊరట కల్పించే విధంగానే మరి ఆ యొక్క ఏపీ హైకోర్టు తీర్మానం ఉన్నట్లుగానే మరి అందరూ భావిస్తున్నారు. తర్వాత సోమవారానికి వాయిదా అనేది పడటం జరిగింది. తర్వాత ఏం జరగనుందో ఫ్యూచర్లో మనం చూసేటువంటి అవకాశాలు ఉన్నాయి. జై హింద్.